కాంగ్రెస్ గెలుస్తా అనుకుంటున్నాం.
కాంగ్రెస్ గెలుస్తా అనుకుంటారా? ఎందుకు డిబేట్ చేస్తారా మీ ఫ్రెండ్ తోటి?
ఆ? అట్లేం లేదు.
డిబేట్ కంటిన్యూ ఉంటుంది.
ఇప్పుడు ఎందుకంటే చిన్నకారు రైతులకు వాళ్ళకు వీళ్ళకు ఇంటి గృహలక్ష్మికి సంబంధించిన ఉచిత విద్యుత్, పెన్షన్లు ఇవన్నీ రకరకాల కొత్త స్కీములు పెట్టిండు కదా. ఈయన ఒక 5 సంవత్సరాలు జర చేసి అభివృద్ధి చేస్తే పబ్లిక్ ఆహ్వానిస్తారు.
ఇప్పుడు బాగా దూరం అవసరం లేదు, పక్కన ఉన్న మీ ఫ్రెండే గ్యారంటీలకే గ్యారంటీ లేదంటుడు.
అదే చెప్పలేము. ఇప్పుడైతే బస్ అయితే నడుస్తుంది కదా, బస్ ఫ్రీ అనే, కరెంట్ ఫ్రీ అనే రకరకాలు నడుస్తుంది అట్లా.
సో ఇప్పుడు ఆయనకు అడిగిన ప్రశ్న మిమ్మల్ని కూడా అడుగుతున్నా, మోడీ ఏం నడుస్తలేదు నిజంగానే మెదక్లా?
మెదక్లో ఉన్నది Raghunandan Rao versus BRS.
మోడీ నడుస్తుంది ఉన్నది. మన Raghunandan Rao ఉన్నాడు, మాకు MLA చేసిపోయి ఇంతకుముందు Raghunandan Rao ఓడిపోయిండు, అభివృద్ధి చేయకనే ఓడిపోయిండు, మళ్ళీ మెదక్పోయిండు.
ఓకే.
ఆడ ఎట్టుంటుందో చూడాలి ఇక.
ఓన్లీ స్కీమ్లే గెలిపి ఎవరినైనా
అట్లా
అభివృద్ధి ఏకనే ఓడిపోయినట్ట.
పర్ఫార్మెన్స్ బేస్డ్ ఉంటాయి ఇవి.
అభివృద్ధి చేయకనే, అనేక అభివృద్ధి చేయకపోవడం కారణాలు ఉన్నాయి. ఎందుకంటే అది అధికార పార్టీ కాదు కదా.
సరే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి నీలం మధుకు, ఇప్పుడు మీరు కాంగ్రెస్ అంటున్నారు కాబట్టి నీలం మధు పార్లమెంట్ మొత్తం జనాలకు తెలియదు, పరిచయమే లేదు అన్నాడు.
అవు. ఇది పెద్ద, ఇది 7 కాన్స్టిట్యూన్సీలు కాబట్టి అంత తెలిసి ఉండదు. ఒకటే దుబ్బాక కాన్స్టిట్యూన్సీ లేక సిద్దిపేట కాన్స్టిట్యూన్సీ ఒకటి అంటేనేమో అందరికి తెలిసి ఉంటుంది. ఇది పటాన్ చెరువు ఇటు సిద్దిపేటనే అట్లా కొన్ని లక్షల మంది ఉంటారు కాబట్టి కొంతమంది తెలుస్తారు, కొంతమంది తెలియదు.
కాంగ్రెస్ కు స్ట్రాంగ్ అపోనెంట్ ఇప్పుడు ఎవరికి వాళ్ళు వాళ్ళ అభ్యర్థి స్ట్రాంగ్ అనుకుంటారు. స్ట్రాంగ్ అపోనెంట్ ఎవరు అనుకుంటారు ఇప్పుడు నీలం మధుకు?
బీఆర్ఎస్.
బీఆర్ఎస్ ఏనా? Raghunandan Rao ఫైట్ చేయడట.
లే లే లే
బీఆర్ఎస్.
బీఆర్ఎస్.
ఎందుకంటే KCR సొంత నియోజకవర్గం ఇట్లా ఏమన్నా?
బీఆర్ఎస్ ఎందుకంటే 5-6 కాన్స్టిట్యూన్సీలు టీఆర్ఎస్ గెలిచింది కాబట్టి, బీఆర్ఎస్ గెలిచింది కాబట్టి అట్లా జర ప్లస్.
సో ఇప్పుడు